కెమిస్ట్ అండ్ డ్రగ్గిస్ట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన రక్తదాన శిబిరాన్ని కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, డబ్బు ఖర్చు పెట్టినా దొరకని రక్తం కేవలం మనిషి దానం చేస్తేనే మరో ముగ్గురు ప్రాణాలు కాపాడే అవకాశం ఉంటుందని అన్నారు. అటువంటి మహోత్తరమైన రక్తదాన శిబిరాన్ని కాకినాడ జిల్లా కెమిస్ట్ అండ్ డ్రగ్గిస్ట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించడం అభినందనీయమని పేర్కొన్నారు. ప్రభుత్వ పరంగా కాకుండా వ్యక్తిగతంగా కూడా తన సంపూర్ణ సహాయ సహకారాలు ఈ అసోసియేషన్కు ఉంటాయని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో drug control assistant director Nagamani, Kakinada city rural ఇన్స్పెక్టర్లు శ్రీనివాస్, మురళీలను ఈ సందర్భంగా ఆయన సత్కరించారు. ఈ కార్యక్రమంలో కాకినాడ జిల్లా డ్రగ్ ట్రేడర్స్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు గుండు గిరిధర్, రాంప్రసాద్, కొమ్మిశెట్టి కుమార్ తదితరులు పాల్గొన్నారు.
డిస్ట్రిక్ట్ డ్రగ్ ట్రేడర్స్ అసోసియేషన్ మరియు కాకినాడ కెమిస్ట్ అండ్ డ్రగ్గిస్ట్ అసోసియేషన్ వారు సంయుక్తంగా నిర్వహించిన రక్తదాన శిబిరం చాలా చక్కగా అరేంజ్ చేశారండి. డోనర్స్ కూడా ఆ, చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తున్నారు. ఇలాంటి సేవా కార్యక్రమాలు ముందు ముందు కూడా వీళ్ళు సంయుక్తంగా బాగా కలెక్టివ్గా ఇంకా బాగా ముందుకు చేసి ప్రజలకు విస్తృతమైన సేవలు అందించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
డిస్ట్రిక్ట్ డ్రగ్స్ ట్రేడర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ యొక్క మరి రక్త శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మన గిరిగారి ఆధ్వర్యంలో మరి ఇంత ఇంతమంది ఈ యొక్క డోనర్స్ చేత ఈ యొక్క బ్లడ్ డొనేషన్ కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా ఆనందదాయకం. ఎందుకంటే ప్రజల్లో ఎప్పుడు కూడా మనం ఏం చేశామనేది ముఖ్యం. ప్రజలు చాలా మంది ఈ యొక్క రక్తం కోసం చాలా మంది ఇబ్బందులు పడుతూ ఎన్నో అవసరాలకు ఎన్నో రకాలుగా ఇబ్బంది పడుతున్నారు. అలాంటి టైంలో ఇప్పుడు చాలా మంది తక్కువ మంది వస్తున్నారు ఈ బ్లడ్ డొనేషన్ ఇవ్వడానికి. అలాంటిది వీళ్ళందరూ ఇంతమందిని గ్యాదర్ చేసి మరి గిరిగారి ఆధ్వర్యంలో ఇంతమందితో బ్లడ్ ఇప్పించడం అనేది చాలా మంచి పని. ఈ విధమైన పనులను అందరూ కూడా ప్రజలందరూ కూడా పాల్గొని మరి ఈ బ్లడ్ డొనేషన్ అందరికీ ఇచ్చి ప్రజల యొక్క ఆరోగ్యాన్ని కాపాడుతూ మరి ముందుకు వెళ్ళాలని చెప్పేసి మరి కాకినాడ తెలుగుదేశం తరపున మేము కోరుకుంటున్నాం.
రక్తదానం అనే ప్రోగ్రాము చాలా ఆ, గొప్ప విషయం, చాలా మంచి విషయం అండి. రక్తం చాలా వాల్యుబుల్. ముఖ్యంగా మనకు తలసేమియా పేషెంట్స్ కానీ, లేకపోతే ప్రెగ్నెంట్ లేడీస్కి కానీ, లేకపోతే రోడ్ యాక్సిడెంట్స్లో బ్లడ్ లాస్ అయ్యి బ్లడ్ అవసరం ఉన్న వాళ్ళకి కానీ చాలా యూజ్ అవుతుంది. సో మనం బ్లడ్ డొనేట్ చేయడం వా- ద్వారా ఒక ప్రాణాన్ని నిలబెట్టిన వాళ్ళం అవుతాము. అంతేకాదు, బ్లడ్ డొనేట్ చేయడం వల్ల డోనార్కి కూడా మంచి యూజ్ ఉంటుంది. అంటే ఎవరైతే బ్లడ్ డొనేట్ చేస్తారో వాళ్ళకు, అంటే హెల్దీ అడల్ట్స్ ఎవరైతే ఎవ్రీ త్రీ మంత్స్ ఒకసారి రెగ్యులర్గా డొనేట్ చేస్తారో వాళ్ళకు బీపీ కంట్రోల్లో ఉంటుందండి, క్యాన్సర్ వచ్చే అవకాశం తక్కువ ఉంటుంది.
కాకినాడలో రక్తదాన శిబిరం నిర్వహించడం జరుగుతుంది. ఇది తూర్పుగోదావరి జిల్లా డ్రగ్స్ అండ్ కెమిస్ట్ కెమిస్ట్ మరియు డ్రగ్స్ ఆ, జిల్లా యూనియన్ అలాగే కాకినాడ యూనియన్ సంయుక్తంగా నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమంలో శ్రీ యువసేన బ్లడ్ క్యాంప్ వారి యొక్క ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది. సుమారు వంద ఇప్పటికే దాటింది. సుమారు రెండు వందల దాకా ఇవాళ బ్లడ్ కలెక్ట్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే చా- సమాజంలో ఇవాళ చాలా అవసరం అవుతా ఉంది. ప్రతి ఒక్కసారి ఒక పొలిటికల్ లీడర్గా నాకే రోజుకు ఒకటి రెండు ఫోన్లు వస్తూ ఉంటాయి బ్లడ్ కావాలని చెప్పి. అటువంటి తరుణంలో వీళ్ళు ఒక మంచి నిర్ణయం తీసుకుని, అందులోని ఈ వాతావరణం బాగున్న రోజులు ఈ- ఈ రోజుల్లో చాలా అవసరం ఉంటుంది. ఈ రోజుల్లో ముందుకు వచ్చి పెట్టినందుకు అలాగే కాకినాడ డ్రగ్స్ అండ్ కెమిస్ట్ వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఉత్సాహంగా ముందుకు వచ్చి ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించాలని చెప్పి నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.